చూసుకున్నట్లయితే పలు సంస్థలకు, ఆంధ్రప్రదేశ్లో పలు సంస్థలకు భూ కేటాయింపులకు సంబంధించి మనకు అప్డేట్ రావడం జరిగింది. ఏపీ ల్యాండ్ మేనేజ్మెంట్ అథారిటీ ఆమోదం, మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం. రాష్ట్రంలో పలు ప్రైవేటు కంపెనీలకు భూములు కేటాయించేందుకు ఏపీ ల్యాండ్ మేనేజ్మెంట్ అథారిటీ ఆమోదం తెలిపింది. మంగళగిరిలో భూ పరిపాలనా శాఖ ప్రధాన కార్యాలయంలో అథారిటీ సమావేశంలో ఆయా జిల్లా కలెక్టర్ల నుంచి వచ్చిన ప్రతిపాదనలపై పరిశ్రమలు, ఇతర శాఖల అధికారులు చర్చించి ఆమోదం తెలిపారు. ఈ భూములపై రానున్న మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం తోటపల్లిలో Nitin Sai construction private limited కంపెనీకి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ కోసం 45.60 ఎకరాలు ఇచ్చేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. గ్రీన్ కో కంపెనీకి నంద్యాల జిల్లా పాణ్యం మండలం పిన్నాపురంలో 174 ఎకరాలు ఇచ్చేందుకు అయితే ఇక్కడ ఆమోదం తెలిపారు. అదాని సోలార్ ఎనర్జీ కంపెనీకి వైఎస్ఆర్ కడప జిల్లా మైలవరం మండలంలో 1200 ఎకరాలు ఇచ్చేందుకు అయితే ఆమోదం తెలిపారు. Hetero wind power private limited YSR Kadapa జిల్లా కొండాపూర్ మండలంలో 45 ఎకరాలు ఇచ్చేందుకు అథారిటీ ఆమోదం తెలిపింది. వైఎస్ఆర్ కడప జిల్లా తొండూరు మండలంలో మల్లెల, పుడవగండ్ల గ్రామాల్లో 40 ఎకరాల భూమి ఇచ్చేందుకైతే మనకి అట్రియో విండ్ పవర్కు కేటాయించేందుకు సమ్మతి తెలిపారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా కుప్పం మండలంలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటుకు 7.74 ఎకరాలు ఇచ్చేందుకు ఆమోదం తెలిపారు. ఇక అన్నమయ్య జిల్లా రాయచోటి మండలంలో ఏపీ టిడ్కోకు 50 ఎకరాలు ఇచ్చేందుకు అథారిటీ సమ్మతి తెలిపింది. ఈ సిఫార్సులపై మంత్రివర్గ సమావేశం తుది నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ విధంగా అనేక సంస్థలకు సంబంధించి భూ కేటాయింపులు అయితే జరుగుతున్నాయన్నమాట ఏపీలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.